భారత్ మాతకి జై. ఇవాళ రాష్ట్ర పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత ఇవ్వడం జరిగింది. గతంలో ఐదు సంవత్సరాలు నంద్యాల అసెంబ్లీ కన్వీనర్గా పనిచేయడం, అంతేకాకుండా ఆ పనితీరు మెచ్చి ఏడు నెలల కిందట జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యత ఇవ్వడం, ఆ టైంలో జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యత తీసుకున్న సమయంలో జిల్లాలోని ముఖ్య నాయకులందరూ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోతే, ఆ సమయంలో బాధ్యత తీసుకొని ఐదు అసెంబ్లీలకు కన్వీనర్లు లేకపోయినా, దాదాపుగా ముప్పై ఏడు మండలాల్లో ఇరవై ఐదు మండలాల్లో వ్యవస్థ లేకపోయినా ఏడు నెలల కాలంలోనే లక్ష లక్షకు పైన ప్రాథమిక సభ్యత్వాలు చేయడం, పన్నెండు వందల యాభై బూత్ కమిటీలు ఏర్పాటు చేయడం, దాదాపుగా ముప్పై ఆరు మండలాల్లో ముప్పై మూడు మండలాలకు అధ్యక్షులతో పాటు కమిటీలు వేయడం జరిగింది. ఈ పనితీరును రాష్ట్ర పార్టీ మెచ్చుకొని రాష్ట్రంలోనే జరిగిన సభ్యత్వ నమోదులో నంద్యాల జిల్లా ఐదో స్థానంలో రాష్ట్ర స్థాయిలో ఉండడం, నిలబడడం, దానికి నా పనితీరుకు మెచ్చి బాధ్యత పెంచి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర పార్టీ నా మీద పెట్టిన ఈ బాధ్యతను నేను కూడా ఇంకా ఇంకా సమయం పూర్తిగా పార్టీకి కేటాయిస్తూ ప్రతి బూత్ నుంచి ఏజెంట్లను కూర్చోబెట్టే స్థితి నుంచి కాకుండా ప్రతి బూత్ నుంచి ఓట్లను కూడా సాధించే స్థితికి భారతీయ జనతా పార్టీని పల్లె పల్లెకు ఇంటింటికి తీసుకెళ్తానని మాటిస్తూ, అంతేకాకుండా ఈ జిల్లా నుంచి అసెంబ్లీకి కానీ పార్లమెంటు కానీ రాబోయే ఎన్నికల్లో రాష్ట్ర పార్టీ తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా కూటమి ఒప్పందాలు పాటిస్తూ తప్పనిసరిగా ఇక్కడి నుంచి కూడా కొన్ని సీట్లు తప్పనిసరిగా తీసుకొని కూటమిలో సీట్లు అసెంబ్లీకి పంపే విధంగా పార్టీని బలోపేతం చేస్తానని తెలియజేస్తున్నా.